ఏం చెప్పినా
92 చెప్పినా.
92 పళ్ళు ఉన్నాయా?
పాల పళ్ళు
పాలు ఇంకా ఎన్ని రోజుల లోపల ఊడిపోతుంది?
ఎప్పుడు ఉంటావు, ఎట్లా చెప్తావు? వాళ్ళు ఉడిపోవచ్చు, రేపే ఉడిపోవచ్చు. మనం ఎట్లా కానీ
నెంబర్ దగ్గర నెంబర్, ఫోన్ నెంబర్.
ఫోన్ నంబర్ అంటే చెప్పు.
సొప్పాలి దాన్ని సొప్పని రాదప్ప.
అల్లి అల్లి అన్న రా తల్లి, సిగ్గుపడుతుంది రా తల్లి. అల్లి సైతే నల్లి రావంత. ఏ తమలే తల్లి ఎద్దను అల్లి అల్లి ఏ
99
99 59 14 26 29.
59 14 26 29.
కాసిం చిలకలడోన.
ఎక్కడి నుంచి? ప్రస్తుతానికి సేద్యం ఉందిలే. నమస్తే మల్లేశన,
నమస్తే అప్ప.
ఎట్లా మార్కెట్ చూడడానికి?
ఏ చూడడానికి వచ్చినాం, దూళ్ళు ఏమన్నా మంచిగా వచ్చేటవేమని. మరి ఏమన్నా జద్దు చూసినా మేము బాగుండవు.
ఎట్లా ఇవి చూసినారా? ఏం చెప్పినాడంట?
రేటు 95.
ఎంత చెప్పినారంట?
95లా
మరి అట్లా రైతులకు ఏ విధంగా ఉన్నాయంట?
రైతులకైతే సన్న రైతులు బాగుంటుంది దూళ్ళు.
మీరు కూడా ఇంతకు ముందు ఇచ్చారంట,
మామ ఇంత ముందు తెచ్చిన ఓ 2,30,000కి అమ్మినాను.
ఉన్నాయి ఇప్పుడు మీ దగ్గర ఏమైనా?
మన వద్దు ఇప్పటికైతే ఏం లేదు ప్రస్తుతానికి.
అవునా? మరి అంత రేటుకి వెళ్ళవు అనేది చెప్పారు కదా, మరి మీరు ఇచ్చారు, ఏ విధంగా స్పందించారు అందరు?
అప్పుడే కాయా సున్నోళ్ళు వస్తారు ఆవిడ కాడికి.
ఇంతకుముందు ఎవరు అన్నట్టు అమ్మరు ఆ రేటు కానీ
ఎవరో ఎంతోమంది అనింటారు ఆ మాటలు, అంత రేటు అమ్మలేరులే అనుకునిండ్రు. ఆ రేటు అమ్మితే కల్లా ఆశ్చర్యపోయారు అందరూ.
ఇప్పుడు ప్రస్తుతానికి ఆ సైజు గల మీకు ఏమైనా తెలిసిన కాడ ఉన్నాయా?
ఉండవు తెలిసిన కాడ ఉండవులే.
మీ ఫోన్ నెంబర్,
97 04 58 35 63.
సైజ్ ఏమాత్రం ఉన్నాయి
సైజు 58 నెలలు 62 63 కాడికి నా సైజు.
ఆ సైజు వరకు? దూళ్ళనే ఎద్దుల?
ఏ దూళ్ళ ఎద్దులు అయితే లేవు, దూళ్ళ కాడ 2 బొల్లు 4 బొల్లు పాల పొల్లు సైజులు.